Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
శక్తి కార్యక్రమంలో ఇప్పుడు విందాం అలంకరణ వస్తువుల తయారీ గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాందకు చెందిన కృష్ణవేణితో ముచ్చట. వారితో ముచ్చట పెడుతున్నారు జి గంగామణి.
వాణి గారు, మీరు ఈ మధ్య కాలంలో ఒక స్వయం ఉపాధిని ఎంచుకొని అందులో రాణిస్తున్నారు కదా, దాని గురించి తెలుసుకునే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీ పేరుతో సహా మీరు ఎక్కడ ఉంటారు, మీ కుటుంబం గురించి.
నమస్కారం. మా లక్ష్మణచాంద గ్రామం, మండల లక్ష్మణచాందని. నా పేరు వాణి. నేను ఇక్కడ ఈ హ్యాండ్మేడ్ జ్యువెలరీ ఉపాధి అంటే గాజులు, మెడల మహిళలకు సంబంధించి పేర్లు, గాజులు, చెవులై కమ్మలు ఇవన్నీ ట్రైనింగ్ ఇవి ఐడిఐ సంస్థ వారు ట్రైనింగ్ ఇవ్వడం జరిపించారు ఇక్కడ రెండేళ్ల క్రితము. ఇక చాలా మంది మహిళలు ఇలాంటి ఉపాధి కోసం ట్రైనింగ్ తీసుకొని నేర్చుకోవడం జరిగింది. మరి గాజులు అవన్నీ కూడా తయారు చేసడం, అమ్మడం, షాప్ కూడా ఓపెనింగ్ చేశాము. చాలా వరకు సేల్ చేస్తున్నాం.
మీరు ఈ స్వయం ఉపాధి చేయకముందు ఏం చేసేవారు?
మామూలుగా ఇండ్లలో బీడీలు చేసుకునే వాళ్ళం మేడం. ఇంకా ఇంటి మందము, బట్టలు కుట్టుకోవడం అలా.
ఏం చదువుకున్నారు మీరు?
మా సెవెంత్ సెవెంత్ క్లాస్ చదివిన.
సెవెంత్ క్లాస్ చదివారు.
ఇంకా నేను కొంతవరకు అయితే నాకున్న టాలెంట్ వరకు అయితే ఇంతమందికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఇలా ఈ సంస్థ నుండి నేను ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్.
మా అందరికి ఉపాధి కల్పించాము.
అంటే మీరు నేర్చుకున్నారా, ట్రైనింగ్ ఇచ్చారా?
నేర్చుకున్నాను కూడా, మా ట్రైనర్ వల్ల కూడా కొంతమందికి కూడా నేర్పించారు.
మీరు నేర్పించారు. సరే, మరి అందులో మీరు ఇచ్చే శిక్షణలో చాలా ఉంటాయి కదా, ఇందులో మీ అలంకరణ వస్తువులను ఎందుకు ఎంచుకున్నారు?
అవును, ఎందుకంటే మహిళలు ప్రతిదానికన్నా మన అలంకరణ కంటే చాలా ఇంట్రెస్ట్ చూపుతారు. ఎటువంటి దానికైనా కానీ, ఏ చిన్న పిల్లల నుండి అయినా కానీ, ఇది ఓన్లీ మహిళలకే కాకుండా చిన్న పిల్లల నుండి కూడా మన ఇయర్ టిప్స్ కానీ, ఇంకా హెయిర్ బ్యాండ్స్ కానీ, ఇంకా కళ్ళ పట్టీలు, వడ్డాలము, అవి ఇవి అని అన్ని వస్తువులు దీంట్లో అలంకరణకు సంబంధించి, ఇంటిలో డెకరేషన్కు సంబంధించి కూడా ఇలాంటి ఐటెంలు నేర్పడం జరిగింది ట్రైనింగ్.
ఉమ్, ఉమ్. మీరు ఎన్ని రోజులు నేర్చుకున్నారు మీరు తీసుకున్నప్పుడు?
మేము తీసుకున్నప్పుడు ట్వంటీ సిక్స్ డేస్ ట్రైనింగ్ అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే వన్ మంత్ తీసుకోవడం జరిగింది. అందులో నేర్చుకున్నాం కూడా, సేల్ చేసాం.
ఇప్పుడు మీరు ఇక్కడ మీ ఊర్లో పెట్టడం ఎంత మందితో పెట్టారు? ఎంతమంది మహిళలు మీ సంఘంలో చేర్చుకున్నారు?
యాభై మందికి నేర్పించారు. దాంట్లో మంచిగానే ముప్పై మంది వరకు, నలభై మంది వరకు నాలుగు బ్యాచ్లుగా విభజించబడి నలభై మందిని సేల్ చేస్తున్నాం.
ఎట్లా ఉంది ఇప్పుడు మీరు అందులో వర్క్ చేయడం అనేది ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉంది మేడం. ఎందుకంటే ఇంట్లో కూర్చొని కూడా మేము ఒకరికి ఇది కాకుండా ఇటువంటి ఉపాధి కల్పించినందుకు ఈ ఈడిఐ సంస్థ వారు చాలా మంచిగా మాకు వాళ్ళకి కృతజ్ఞత తెలుసుకోవాలి చెప్పుకుంటున్నాం.
మీరు ఎట్లా సమయం అనేది ఎట్లా, ఏ సమయ సమయానికి వెళ్తారు, ఏ సమయానికి వస్తారు?
మాకు పిల్లల్ని స్కూల్కి తోలేసి వంట చేసి తిని మళ్ళీ డ్యూటీకి డ్యూటీకి వెళ్ళినట్టు పది గంటలకే మళ్ళీ డ్యూటీ మీద కూర్చోవడం, వాళ్ళ పిల్లలు రాగానే నాలుగైదు గంటల వరకు ఆహ్, రెండు మూడు సెట్లు తయారు చేసుకోవడం జరుగుతుంది. అలా.
అంటే ఏ వస్తువులు చేయాలనేది మీ ప్లానింగ్ అనేది ఎట్లుంటది? ఇవి ఇన్ని చేయాలి, ఇవి ఇన్ని చేయాలి అన్నట్టు.
ఆ! ఇప్పుడు మనకు ఈ నాలుగు గంటల మధ్యలో మనం ఇన్ని చేయాలి.
హ్మ్.
ఇది దానికి మనకు డైలీ ఇంత ఉంటది అని చెప్పేసి టార్గెట్ పెట్టుకొని చేసుకుంటున్నాం మేడం.
హ్మ్.
ఇప్పటివరకైతే చిన్న చిన్నగా స్టార్టింగ్ ఇప్పుడే కదా, అందుకని ఇంకా ఎదగాలని అవును.
హ్మ్. హ్మ్. ఆశిస్తున్నారు. మీరు చేసే అలంకరణ వస్తువులు ఏమేమి ఉంటాయి అంటే మీరు చేసే వాటిలో?
ఆ! చెవుల రింగులు, ఆహ్, పిల్లలకు సంబంధించి కమ్మలు, బుట్ట కమ్మలు అండ్ ఇయర్ రింగ్ ఆహ్, ఇయర్ రింగ్స్ కాకుండా నెక్ చైన్స్, అలాంటి లాంగ్ చైన్లు.
హ్మ్. చేతి ద్వారానేనా మీకేమన్నా ఇట్లా మిషన్ లాగా ఉంటదా? హ్మ్.
లేదు లేదు మేడం, చేతితోనే.
చేతితోనే.
నెక్లెస్లు మంచిగా పూసలతోని అన్ని అల్లడం, స్టోన్స్ తోని తయారు చేయడం.
మోడల్స్ అనేటివి ఎలా కొత్త కొత్త మోడల్స్ ఇప్పుడు వచ్చే వాటిని మీరు ఎలా గమనిస్తారు? వాటిని ఎలా చేస్తారు?
ఇప్పుడు ట్రెండ్ ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉంటుందో అనేది చాలా ఐడియాతోనే మేము మా ఐడియాతోనే ఓన్గా ఎలా చేయడం అనేది అప్పుడప్పట్లోనే మేము రీజన్గా చేసుకొని చే- తయారు చేస్తున్నాం.
హ్మ్. మీరు ఇప్పుడు తయారు చేసిన వాటిని హోల్సేల్ గా అమ్ముతారా? మామూలుగా మీ దగ్గరికి వస్తారా?
మా ఇప్పటికైతే మేము ఇక్కడ ఊర్లో మా గల్లీలో ఫ్రెండ్స్ కానీ ఇంకా అక్కడ షాప్కు రావడం కానీ కస్టమర్లకి వాళ్ళందరికీ చూపించి సేల్ చేయడం జరుగుతుంది చాలా వరకు.
హ్మ్. హ్మ్. అంటే మీ దగ్గరికి వచ్చి కొంటున్నారు.
అవును.
మామూలుగా ఇట్లా ఆర్డర్లు ఇవ్వడము అట్లా ఇంకా లేదు ఇక.
ఆ, ఇంకా ఇంకా లేదు ఇప్పటివరకు అయితే. ఇప్పుడు ఆల్రెడీ నిర్మల్ నుండి ఒకరు వస్తున్నారు, ఆర్డర్ ఇస్తూ ఉన్నారు. అది కూడా చాలా సంతోషం అనిపించింది మాకు కూడా. అలాంటి ఇంకా ఆర్డర్లు ఎన్నో రావాలని మేము ఇంకా ఎదగాలని చూస్తున్నాం మేడం.
హ్మ్. ఇప్పుడు మీరు అలంకరణ వస్తువులు చేయాలంటే వాటికి సంబంధించిన వాటిని ఇప్పుడు పూసలు కానివ్వండి, వాటికి సంబంధించి ఎక్కడికి వెళ్ళి తెస్తుంటారు?
రా మెటీరియల్ అంతా అవును అవును.
ఎలా తెస్తారు వాటిని?
ఆ, మాకు ముంబై నుండి ఈ రా మెటీరియల్ అంతా సేల్ చేయబడుతుంది. ఈ సోన్ గ్రామం నుండి. ఆ, అక్కడ ఒక ఆమె ఉన్నది మేడం, ఉజ్మా మేడం అని.
హ్మ్.
ఆ మేడం గారు మాకు మొత్తం రా మెటీరియల్ వాళ్ళు ఈడిఎస్ సారు మాకు చేసేటప్పుడు ట్రైనింగ్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మేము అక్కడ నుండే తీసుకొచ్చుకొని చేస్తున్నాం మేడం. ఆ, వస్తున్నాయి.
అక్కడి నుంచే వస్తున్నాయి. ఎవరు తీసుకురావడం అనేది మీరేనా మెయిన్ గా ఉండి?
మేమే మేమే వెళ్తున్నాం, మేమే వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నాం.
మీరే తీసుకొస్తారు. ఇప్పుడు మీరు చేసే వస్తువులలో బెనిఫిట్ అనేది ఎంత ఉంది? అంటే మీరు చేసిన కష్టానికి తగ్గట్టుగా ఎంత వస్తుంది మీకు రాబడి అనేది?
ఒక మనము ఇవాళ ఈ డైలీ ఒక థౌజండ్ వరకు అయితే మేడం పడుతుంది.
ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు పడుతుంది చేస్తే.
అవును. చేస్తే మంచిగా సిక్స్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ వర్క్ చేస్తే మేడం డైలీ థౌజండ్ వరకు అవుతుంది.
హ్మ్. మీరు చేసే ఈ పనిలో మీరు చాలా మందికి నేర్పిస్తున్నాను అన్నారు కదా, వాళ్ళకి చెప్పే పద్ధతి అనేది ఎలా ఉంటుంది? అంటే మీరు నేర్చుకునేటప్పుడు ఎలాంటి విషయాలు చెప్తూ ఉంటారు వాళ్ళకి?
మేడం, మనం చేసే వృత్తిలో చాలా స్కిల్స్ నైపుణ్యాన్ని పొందించుకోవాలంటే ఎప్పుడు మనం దాన్ని డైలీ చేస్తా పోతే దాంట్లో నీట్గా వర్క్ అనేది మన కస్టమర్లు వచ్చినప్పుడు మనం మనం చేసే మెటీరియల్ని నీట్గా ఉంది, బాగుందని చెప్పేసి వాళ్ళు ఒక్కసారి తీసుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ వచ్చి కూడా మంచిగా ఉన్నది మీ మెటీరియల్ అని తీసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళకు మంచి ప్రిపరేషన్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
ఇచ్చినాము. ఆల్రెడీ నీట్గా వర్క్ కూడా చెప్పడం జరుగుతుంది.
మీ చే మీ చేతుల కింద మరికొందరు నేర్చుకుని వాళ్ళు కూడా ఒక స్వయం ఉపాధిని పొందారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా మటుకు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను మేడం. మాకు ఒక వేరే ఇది చేసినందుకు మేడం మాకు చాలా మంచి ఉపాధి కల్పించిండ్రు. ఇంట్లోనే ఉండి కూడా చేసుకునేంతగా చాలా సంతోషపడ్డాం.
మీరు ఇప్పుడు ఈ స్వయం ఉపాధిని పొందుతున్నారు కదా, ఫ్యామిలీ సపోర్ట్, మీ కుటుంబం సపోర్ట్ అనేది ఎలా ఉంది, ఎంతవరకు ఉంది? మీరు నేను ఇది చేస్తాను అన్నప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది?
చా మా సార్ అయితే నాకు చాలా సపోర్ట్ చేసిండు మేడం. ఎప్పుడైనా కానీ నాకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఆయన సపోర్ట్ గానే నేను వెళ్ళడం చేయడం జరిగింది. రా మెటీరియల్ తీసుకురావడానికి కూడా అతను ఎక్కడికైనా అని వస్తుండే.
వారి సపోర్ట్ అనేది కూడా మీకు చాలా ఉంది.
చాలా వరకు చాలా వరకు వారి సపోర్ట్తోనే నేను ఇంత ముందుకు వచ్చిన.
మరి మీరు ఇప్పుడు అక్కడ ఇప్పుడు మీరు అక్కడ అలంకరణ వస్తువులకి సమయం కేటాయిస్తున్నారు కదా, ఇక్కడ మిషన్ కుట్టడం అనేది మీకు టైం సెట్ అవుతుందా మరి?
మేడం నేను ఓన్లీ టూ అవర్సే పిల్లలకి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు. మేడం నేను టూ ఇన్ వన్ చూసుకుంటా, ఎందుకంటే నైట్లో కానీ నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కూడా నా ఇంటి మట్టుకు నేను చూసుకుంటా. అది చేసే డైలీ షాప్ వర్క్ షాపు చేసుడే ఉంటుంది.
మొత్తానికి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఒక స్వయం ఉపాధిని పొంది ఒక రాబడిని పొందుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా మేడం. నాలాంటి వాళ్ళు కూడా ఇంకెందరో ఇలా ఉపాధి నేర్చుకోవాలి, నేర్పించాలి, ఉపాధి వల్ల బాగుపడాలని కోరుకుంటున్నాను. అందరు కూడా ఇలానే మహిళలందరూ సంతోషం. ప్రతి పనిలో ప్రతి రంగాల్లో ముందుకు రావాలి, ఏ దాంట్లోనైనా ఇంట్రెస్ట్ చూపాలి, ఇంటి వరకే పరిమితం కాకుండా ప్రతి దాంట్లో కూడా మహిళలు రాణించాలని నా ఉద్దేశం మేడం.
చెప్తుంటారా మీరు ఇట్లా మహిళలకి చదువుకోవాలని కానీ, లేకుంటే ఇట్లా మనకు వచ్చిన టాలెంట్ ని చెయ్యాలి అని కానీ?
ఖచ్చితంగా మేడం. నేను ఇళ్ళలో మట్టుకే ఉండిపోకండి, ఏదున్నా మీ టాలెంట్ని బయట పెట్టాలని అంటే మీరు అసలే దేనికి కూడా వెనక చేయకండి, ముందు అడుగే వేస్తుండే ధైర్యంగా మాకు ఇది వచ్చు, ఇది చేయగలుగుతామని చెప్పేసి ఒకరి సపోర్టు, ఒకరి మనకు ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు ఈ అవకాశాన్ని ముందు వినియోగించుకోవడానికి ఒక అడుగు ముందుకేయాలి. అడుగు ముందుకేసినప్పుడు అప్పుడు మనం దాన్ని నేర్చుకొని చేసుకోగలుగుతాము. దాంట్లో ఉన్న సంతృప్తిని, సంతోషాన్ని చాలా మన ఇంటి వరకు కాదు బయట వరకు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాం మనం.
బయటి ప్రపంచంలోకి మహిళలు వెళ్ళి పని చేస్తున్నప్పుడు మనకి మంచితో పాటు కొన్ని చెడు అనుభవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ బయటకు వెళ్ళింది అలా పని చేస్తుంది, ఇలా పని చేస్తుంది అని అన్న మాట సందర్భాలు కూడా ఉంటాయి కదా, అలాంటి సందర్భాలు మీకు వచ్చాయా?
మేడం అంటుంటారు కావచ్చు, కానీ ఎదురుబడి నేను అందరికీ సమాధానం చెప్పుకోలేదు. ఎలా అంటే మనం మనం చేసే పనిని ధైర్యంగా చేస్తున్నప్పుడు వే వేరే వాళ్ళకు మనం సమాధానం ఇచ్చడం అవసరం లేదు మేడం. మనం చేసే పని కరెక్ట్ ఉన్నది కదా, నలుగురికి సహాయకరంగా కానీ మనం ఒకటి మంచి పనిని మనము కల్పించుకోవడానికి ఎటువంటిది ఫీల్ అవ్వడం అవసరం లేదు, పట్టించుకోవద్దు.
అలాంటివి ఏం పట్టించుకోవద్దు అంటారు. కొన్ని రోజుల నుంచే ప్రారంభించారు కదా, మీరు చేసే ఈ అలంకరణ వస్తువులని ఎవరన్నా తీసుకోవాలి అని మిమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే అలా ఇస్తారా?
అవును మేడం, అవును ఇస్తా.
అయితే మీ చిరునామా చెప్పండి. ఇప్పుడు ఇది విన్న వాళ్ళకి కావాలి అన్న వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలి అని అంటే.
హ్యాండ్మేడ్ జ్యువెలరీ అంటే చే Stone bangles, ear necks, ear rings, neck chains అన్నీ కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా వాణి ఎల్సి సంయుక్త ఎంటర్ప్రైజెస్ అని మీరు నేను ఆన్లైన్ బిజినెస్ కూడా మేడం ఆన్లైన్లో కూడా చేయగలుగుతాను, చేస్తున్నా.
చేస్తారు.
ఆల్రెడీ ఆన్లైన్లో చేస్తున్నా. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా రావడానికి నేను చేస్తున్నా, అది కూడా జరుగుతుంది.
హ్మ్.
దానికి కూడా అందుకనే కస్టమర్లు దాంట్లో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు. నా నెంబరు
స్పందన అనేది ఎలా ఉంది? అట్లా ఆన్‌లైన్‌లో మీరు పెట్టడము, వాళ్ళు ఆర్డర్ చేసుకోవడం అనేది బానే ఉందా? ఇప్పుడిప్పుడు మొదలు పెడుతున్నారు గదా!
ఇప్పుడే మొదలు పెడుతున్నాం, అది కూడా జస్ట్ ఇప్పుడే స్టార్టింగ్ కావాలనే చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అందరు కూడా నాకైతే చాలా సంతోషంగా ఉంది. Phone number nine eight two nine seven five three one double zero ఫోర్కు సంప్రదిస్తే వాణి ఎటువంటి అయినా కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం నేను అవైలబుల్లో ఉంచగలుగుతా.
పంపిస్తారు.
ఇంతవరకు అలంకరణ వస్తువుల తయారీ శిక్షణ గురించి నిర్మల్ జిల్లా లక్ష్మణచాందకు చెందిన కృష్ణవేణితో ముచ్చట విన్నారు. వారితో ముచ్చట పెట్టినరు జి గంగామణి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.